Welcome to mana praja velugu. నేను మీ వెంకట్. ఈ రోజు మనతో పాటు సరూర్నగర్ Corporator Akula Srivani గారు ఉన్నారు, బీజేపీ కార్పొరేటర్. మేడం నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే.
మీకు మీ పదవి కాలం ఈ ఫిబ్రవరితో ముగియబోతుంది, ఎలా అనిపిస్తుంది? అంటే ఇన్ని రోజులు ప్రజల మధ్యలో ఉండి సేవ చేశారు మీరు.
పదవీ కాలం ముగించిన తర్వాత కూడా నేను ప్రజలలోనే ఉంటాను, ప్రజలకే సేవ చేస్తున్నాను. ఇప్పుడు ఒక కార్పొరేటర్ గా సేవ చేస్తున్నాను, అప్పుడు ఒక తెల మన సరూర్ నగర్ బిడ్డగా, ఒక అక్కగా, ఒక చెల్లగా, ఒక వదినమ్మగా పనిచేస్తాను. ఇప్పుడు అంటే నాకు కార్పొరేటర్ అన్నది ఒక నేమ్ ప్లేట్, ఎట్లయితే వెహికల్ కి ఒక నంబర్ ప్లేట్ ఉంటుందో కార్పొరేటర్ అన్నది నేమ్ ప్లేట్ ఉంది కాబట్టి ఎనభై స్పీడ్ లో వెళ్తున్నాను.
ఓకే
ఆ నంబర్ ప్లేట్ తీసేస్తే నూట ఇరవై స్పీడ్ లో పోతాను.
మేడం, ఇది రీసెంట్గా మొయినాబాద్ పెద్ద మంగళవారం రెవెన్యూలో ఒక Lambadi కుటుంబాలు యాభై కుటుంబాల మీద ఇళ్లను నేలమట్టం చేయడం జరిగింది. ఇందులో రేవంత్ రెడ్డి గారి సోదరుడు తిరుపతి రెడ్డి గారి హస్తం ఉందని చెప్పి అక్కడ ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. ఎలా చూడొచ్చు మేడం దీన్ని?
ప్రభుత్వము ఎప్పుడైనా ఏదన్నా కావాలి, అది ఒకవేళ ప్రభుత్వ భూమి అని ఉంటే లీగల్ గా కూర్చొని అక్కడ వాళ్ళతోటి చర్చించి డాక్యుమెంట్స్ అన్ని చూయించిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వేరే దగ్గర వేరే చోట ఇల్లు ఇచ్చిన తర్వాత వాళ్ళని కూల్చేస్తే బాగుంటది. దౌర్జన్యంగా బుల్డోజర్లను తీసుకొచ్చి ఇప్పటికిప్పుడు మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేయాలి అని అంటే అది అన్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ వాళ్ళే ప్రజాస్వామ్యం అని అంటారు, ప్రజాపాలన అంటారు, అట్లాంటిదే ప్రజలనే వీళ్ళు అన్యాయం చేసుకుంటూ పోతున్నారు. ఇదే చర్య hydraa విషయంలో చూసాం. మూసి ప్రక్షాళన అని అంటూ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మూసీలో ఉన్న నీళ్ళని ప్రక్షాళన చేయకుండా పక్కనున్న ఇళ్ళని కూలగొట్టుకుంటూ పోయావు. అదే ఇక్కడ కూడా తీసుకొస్తున్నారు. మళ్ళీ అదే పెద్ద పెద్ద భవనాలు మూసి పక్కన ఉన్నాయి, వెంచర్లు జరుగుతున్నాయి, వాటిని మాత్రం ఏమన్నట్లు. కేవలం మీ కుటుంబ సభ్యుల అందులో అస్త్రం ఉందనో లేకపోతే మీ కుటుంబ సభ్యుల భూములు ఉన్నాయో వాళ్ళ బిజినెస్ పార్ట్నర్లని చెప్పి చేయకుండా నిజంగా కూడా ప్రజలకు చేస్తే మంచిది. లేకపోతే ఇదే ప్రజలు ఓటేసిన ప్రజలే రేపు ఒక్కొక్కరిని చెప్పుతో కొడతారు.
ఎందుకంటే మేడం అక్కడ పోలీసులతో పాటు చాలా మంది ప్రైవేట్ గుండాలు, కొంతమంది గుండాలు రావడం జరిగింది, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడం జరిగింది అని చెప్పి ప్రజలు చాలా బాధపడుతున్నారు. మేము ప్రజాపాలన అని చెప్పి మేము ఓట్లేసి రేవంత్ రెడ్డిని గెలిపిస్తే ఇదైనా ప్రజాపాలన అని చెప్పి ప్రజాపాలన అని చెప్పి ప్రజలను మోసం చేశారని చెప్పి అక్కడ జనాలు చాలా బాధపడుతున్నారు మేడం. ఎలా చూడొచ్చు
అదేనండి ఇప్పుడు నేను అన్నట్టుగా అక్కడ ఉన్న ప్రజలు కూడా లీగల్ లీగాలిటీ ఏంటో తెలుసుకోండి. అండ్ ఇంకొకటి గవర్నమెంట్ కూడా రేవంత్ రెడ్డి గారు మీకు ప్రజలు ఓటేస్తేనే ఈ రోజు మీరు ఆ ముఖ్యమంత్రి అయ్యిండ్రు, ఆ ప్రజలకు అన్యాయం చేస్తానంటే ఎవరు కూడా ఊరుకోరు. కాబట్టి ఆ ప్రజలది ఆ భూమి కాదు అని అంటే పేపర్లు ముందుకు పెట్టండి. ఆ ప్రజలు ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడికి ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇంకొక దగ్గరికి చూయించి వాళ్ళకు ఒక ఇల్లు చూయించిన తర్వాతనే ఈ ఇల్లు తీసేయండి. అంతేగాని వాళ్ళ మీద నుంచి మొత్తం ఏమీ లేకుండా మీరు రోడ్లపై బతుకుతా బతకండి అని అంటే మాత్రం అది అన్యాయం జరుగుతుంది.
మేడం? రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో బస్సులు లేక స్కూల్ పిల్లలు ఒక ట్రాలీ యాన్ మీద చాలా దారుణమైన పరిస్థితుల్లో వెనక నిలబడి పోవడం జరిగింది. ఎలా చూడొచ్చు సొంత నియోజకవర్గం?
చూడండి, ఈ రోజు ముఖ్యమంత్రికి చాలా పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోస్, అందులో ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉంది, హెచ్ఎండబ్ల్యూఎస్ కి చైర్మన్ తనే, హెచ్ఎండిఏ కి తనే, మున్సిపల్ శాఖకి తనే. మీరు ఇవన్నీ చూసుకోండి, అన్ని కూడా ఎంత ఘోరంగా ఉన్నాయో, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత ఘోరంగా ఉంది. ఏమైందంటే తెలంగాణ మోడల్ అని చెప్పి మాట్లాడతారు. ఈ రోజు పిల్లలకి టాయిలెట్స్ లేవు, టాయిలెట్లు లేవని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు. అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇదే అన్యాయం అయింది అని చెప్పి వద్దని చెప్పి మీకు ఓట్లేస్తే మీరు కూడా అదే చేస్తానంటే ప్రజలకు ఏమవుతుంది? కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి అయ్యింది రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి కాదు, ప్రజలను సేవ చేసుకోవడానికి. కాబట్టి ఇప్పటికైనా మంచిగా చేస్తే బాగుంటుంది.
శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది.
నా సొంత నియోజకవర్గంలో స్కూల్ పిల్లలు ఆ, స్కూల్ కట్టేయడం లేక చెట్టు కింద ఉండి చదువుకుంటున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఎలా చూస్తారు?
మా సొంతం ఇప్పుడు జిహెచ్ఎంసీలో నేను ఉన్నానండి.
ఆ.
జిహెచ్ఎంసీ అన్నది ఇప్పుడు నూట యాభై నుంచి మూడు వందలు ఫ్యూచర్ సిటీ అని మాట్లాడుతున్నాడు ఇదే రేవంత్ రెడ్డి. ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న కాలేజీలో టాయిలెట్లు లేవని చెప్పి రెండు సంవత్సరాల కింద నేను మొత్తం ధర్నాలు చేస్తే రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ కాంట్రాక్టర్ వచ్చాడు, బిల్డింగ్ కట్టాడు, ఇప్పటికీ కూడా దాని ఓపెనింగ్ జరగలేదు. ఎందుకు అనంటే కాంట్రాక్టర్ కి డబ్బులు లేవు. ఇది జిహెచ్ఎంసీ పరిధిలో ఉంది, నడి రోడ్డు మీద మధ్యలో ఉన్న మన సిటీకి. ఇంకా నువ్వు future city, smart city, metropolitan city, అరే నేను పెద్దగా అవుతున్నా, తెలంగాణ రైజింగ్, హైదరాబాద్ రైజింగ్ అని చెప్పి మాట్లాడతారు. ఎక్కడ రైజింగ్ అని వాళ్ళే ఆలోచించారు.